అనుగ్రహించాడు. అటువంటి తల్లిని ఎంతో బా మన చాలా మంది బిడ్డలు అనాలోచన చేస్తా ఉన్నారు, నిర్లక్ష్యంగా ఉంటా ఉన్నారు. అంతేకాదండి, స్త్రీ కంట జ్ఞానశక్తి ఎక్కువగా ఉంటదంట. అంతేకాదు స్త్రీకి ఆ మరి దేవుడు అనుగ్రహించింది ఏంటంటే మరి స్త్రీలు ఓర్పులోనూ సహనం కలిగి ఉంటారు. అంతేకాదు వారు ఆ వారి వలన వారంటండి ఆలోచన శక్తి కలిగి కూడా, ఎక్కువ ఆలోచన శక్తి కలిగి కూడా ఉంటారు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి స్త్రీలు బైబిల్లో ఆ దగ్గర దగ్గర పదకొండు వందల మరి స్త్రీలు బైబిల్లో ఇంచుమించుగా పదకొండు వందల మంది స్త్రీలు ఉన్నారండి బైబిల్లో. హల్లెలూయా. కొంతమంది స్త్రీల గురించి మనం తెలుసుకుందాం ఈ మధ్యాహ్న కాల సమయంలో. గత రెండు సంవత్సరాలు, ఒక సంవత్సరం ఒక సంవత్సరం అయితే కాదు, రెండు సంవత్సరాలు దాటిపోతుంది, ఇది మూడో సంవత్సరం అనుకుంటా. మరి రెండు సంవత్సరాల క్రితం నేను ఇక్కడికి రావడానికి ప్రభు కృపించారు. మరి మరలా ఈ ఇరవై నాలుగులో రావడానికి దేవుడిచ్చిన గొప్ప ధన్యతను బట్టి నేను ఎంతగానో దేవుని స్తుతిస్తా ఉన్నాను. అప్పుడు చెప్పినటువంటి వాక్యం ఎవరికైనా గుర్తుందా ఏమ్మా? అంటే నన్ను చూసారా మీరు ఎవరన్నా ఇక్కడ సంఘంలో చూసారా? మరి అప్పుడు చెప్పిన వాక్యం గుర్తులేదా మీకు? నాకు కొన్ని కొన్ని గ్రామాలు వెళ్ళి స్త్రీల సదస్సు, స్త్రీల మైత్రి ఇలా పెట్టడానికి దేవుడు పిల్లవ కొంతమంది దేవుడు కృపించారు, కొంతమంది ఐదు సార్లు పిలుస్తూ ఉంటారు అన్నమాట. అయితే అప్పుడు నేను వెళ్ళినప్పుడు కొన్ని కొన్ని సంఘాల్లో వాక్యాలు చెప్తా ఉంటా కదా, మరలా సంవత్సరానికి వెళ్ళినా రెండు సంవత్సరాలకి వెళ్ళినా మీరు పలానప్పుడు వచ్చి అమ్మగారు పలానా వాక్యం చెప్పారు అంటారండి. మరి మీరు మర్చిపోయారు అప్పుడే? హల్లెలూయా. గత ఆ మరి రెండు సంవత్సరాల క్రితం నేను వచ్చి చెప్పింది ఏంటి అని అంటే, ఉపచారం చేసిన స్త్రీలు, యుక్తి కలిగినటువంటి స్త్రీ గురించి, దైవభక్తి కలిగినటువంటి స్త్రీలు ఎలా ఉండాలి అనేటువంటి విషయాలు మనం నేర్చుకున్నాం. అవునంటారా కాదంటారా? మేరమ్మ గారు రాత్రి మంచి ఉపచారం చేసింది మాకందరికి కూడా ఏమండి, ఆ మంచి విందుని సిద్ధపరిచింది. ఆ మరి ఉపచారం చేసే స్త్రీలు సంఘంలో ఉండటం ఆశీర్వాదకరం. పరిచర్య అంటే పరుగులెత్తుకుంటా వచ్చే వాళ్ళుగా ఉండాలి సంఘ బిడ్డలైనటువంటి వారు. ఆమె వస్తుందిగా నేనెందుకులే, ఆమె చేస్తుందిలే నేనెందుకులే అనేటువంటి విధానంలో ఉండకూడదు. ఇప్పుడు నాతో పాటు ఒక సహోదరి వచ్చింది, ఎలిజబెత్ ఆ సహోదరి పేరు. అమ్మ లేచి ఒకసారి అటు నిలబడు, అందరికి వందనాలు చెప్పు, కూర్చో. అయితే ఈ సహోదరి మందిరంలో ఏ పనున్నా కబురు చేసినానండి, అతిశయం చెప్పడం కాదు, లేదంటే ఆమె ఉంది కదా పొగడాలనే ఉద్దేశం అంతకంటే కాదు. ఏ పనున్నానండి వాళ్ళ హస్బెండ్ అవని, వాళ్ళ తోడుకోళ్ళు అవని, వాళ్ళ మరిది గారు అవని, వాళ్ళ మామగారు అవని, వాళ్ళ తమ్ముడు అవని, వాళ్ళ చిన్న మరదలు అవని, ఎవరైనానండి వాళ్ళ కుటుంబీకుల వరకు, అంటే వాళ్ళ అమ్మల కుటుంబీకులు కాకుండా వాళ్ళు చేసే పరిచర్య వేరు, వీళ్ళ కుటుంబీకుల వరకు అసలు చెయ్యను అనే మాట రాదండి వాస్తవంగా. హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా.
మంచిగా రుచికరంగా వంటలు చేస్తారు, వడ్డిస్తారు. ప్రతి పరిచర్లో కూడా, ఇంట్లో పరిచర్య ఏంటి, మందిరంలో పరిచర్య ఏంటి, మరి ఎంత ఓర్పుతో సహనంతో ఆ మరి దేవుడు చేయడానికి తనకి కృపించారు. దాన్ని బట్టి వాళ్ళు ఎంతగా హెచ్చించబడ్డారు, ఎంతగా దీవించబడ్డారంటే వారి యొక్క బిజినెస్ లో రెండు వ్యాన్లు కొనడానికి దేవుడు కృపించాడు. హల్లెలూయా. మూడు నాలుగు బైకులు కొనడానికి దేవుడు కృపించాడు. వాళ్ళు ఎక్కువగా వ్యాన్ల మీద బైకుల మీదే వారి యొక్క బిజినెస్ అన్నమాట, వారి వ్యాపారాలు. అయితే ఆ వ్యాపార విషయంలో దేవుడు ఎంతగానో హెచ్చించాడండి. అయితే ఈ రోజు స్త్రీ యొక్క నాలుగు దశలు, స్త్రీకి స్త్రీకైనా పురుషుడికైనా తల్లి గర్భం నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి ఎన్ని దశలు? నాలుగు దశలు. ఒకటి బాల్య దశ, రెండోది యవ్వన దశ, మూడోది నడు వయస్సు మధ్య వయస్సు, నాలుగోది వృద్ధాప్యం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ యొక్క బాల్య దశ నుంచి స్త్రీలు అంటే ఎక్కువగా స్త్రీలే ఉన్నారు కాబట్టి స్త్రీల గురించే మనం ఎక్కువ మాట్లాడుకుందాం. ఈ బాల్య దశ దశలో ఉన్నటువంటి బిడ్డలు, బాలుడు నడవలసిన త్రోవలు వానికి నేర్పుము, పెద్దవాడైనాక వాడంట వాటి నుంచి ఏమైపోవడనుంది, తొలగిపోడు అని ఉందండి. ఇక్కడ సామెతల గ్రంథం ఆ మరి ఇరవై రెండు ఆరు వచ్చింది.
బాలుడు నడవవలసిన త్రోవను
బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు.
వానికి నేర్పుము. వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు.
ఏండి బాల్య దశలోనే ఏండి విద్యా బుద్ధులు, మంచి చెడులు, ఏండి మంచి విషయాలు మనం ఎప్పుడైతే వారికి నేర్పిస్తా ఉంటామో ఏండి దానిలో నుంచి అంట వాళ్ళు ఏమవ్వరనుంది, ఏమ్మా ఏమవ్వరు, తొలగిపోరు. చిన్ననాటి నుంచే బిడ్డలకంటండి చిన్ననాటి నుంచే మంచి మంచి విషయాలు నేర్పించాలంట. చిన్నపిల్లలకి చాలా మంది ఏ విషయాలు నేర్పిస్తారు? అరే అట్లా తిట్టు, ఇట్లా తిట్టు, భలే మా అబ్బాయి చూసావా ఎంత బూతులు చక్కగా మాట్లాడుతున్నాడో అని చిన్నపిల్లలు బూతులు తిడతా ఉంటే వాళ్ళు ఏం చేస్తారు? ఆహ్లాదకరంగా సంతోషంగా ఆనందిస్తూ ఉంటారు. కానీ బైబిల్లో చాలా మంది చిన్నవారితో దేవుడు మాట్లాడాడు. ఇక్కడ కూడా కొంతమంది చిన్న పిల్లలు ఉన్నారు, వారి గురించి మనం తెలుసుకుందాం. రోది అనే చిన్నదాని గురించి మనం తెలుసుకుందాం. అలాగే షోమ్రోన్లో ఉన్న చిన్నదాని గురించి కూడా మనం తెలుసుకుందాం. షోమ్రోన్లో ఉన్న చిన్నది రెండవ రాజుల గ్రంథం ఐదో అధ్యాయం రెండవ వచనం కాడి నుంచి చదువుకుందాం.
సిరియనులు గుంపులు గుంపులుగా
సిరియాన్లు గుంపులు గుంపులుగా బయలుదేరి
ఇశ్రాయేలు దేశము మీదకి పోయి వారచ్చట నుండి ఒక చిన్నదాన్ని చెరగొని తేగా అది నయమాను భార్యకు పరిచారము చేయుచుండెను.
ఆ ఆ ఆ ఆ హల్లెలూయా. నయమాను భార్య ఆమె ఏం చేస్తుందంటండి, ఆ చిన్నదాన్నంట షోమ్రోను పట్టణంలో నుంచి తీసుకొచ్చారంట. ఏమ్మా ఈ చిన్నదాన్ని ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? షోమ్రోను పట్టణంలో నుంచి తీసుకొచ్చారంట. ఈ చిన్నదంటండి, ఈ షోమ్రోను పట్టణం నుంచి తీసుకొచ్చినటువంటి ఈ చిన్నదంట ఆ మరి నయమాను అనబడినటువంటి ఒక సైన్యాధిపతి ఉన్నాడు సిరియా దేశపు. అమ్మ అందరు వింటున్నారా? సిరియా దేశపు సైన్యాధిపతి ఇక్కడ ఉన్నాడు. సిరియా దేశపు సైన్యాధిపతి మనకు కనబడతాడు. అయితే ఈ సిరియాన్లు షోమ్రోను మీద దాడి చేసి అక్కడ నుంచి అంటండి పెద్దవాళ్ళని చిన్నవాళ్ళని తీసుకొచ్చేసారు. అంటే ఈ చిన్న బిడ్డని తల్లిదండ్రులకి ఏం చేశారు ఈ సిరియాన్లు? ఏమ్మ ఏం చేశారు? చిన్న బిడ్డని ఏం చేశారు? తల్లిదండ్రులకి దూరం చేశారు. హల్లెలూయా. దూరం చేసినప్పటికీ కూడాను అంటే ఇప్పుడు చూడండి చిన్న చిన్న పిల్లలు చూపిస్తా ఉన్నారు వాళ్ళు. ఏంటంటే అమ్మో ఇంతమందిలో నన్ను ఏం పరిచింది, అవమానపరిచింది అన్నట్టుగా అని ఆ పిల్లలండి చాలాసేపు మమ్మీతో మాట్లాడతారు. అయితే వరకు దినాల్లోనైతే కర్రలు పెట్టి కొట్టినా తిట్టినా అండి మాట్లాడేవాళ్ళు కాదు. హల్లెలూయా. ఈ రోజుల్లో పిల్లలు ఇలా ఉన్నారు. కానీ ఆ షోమ్రోన్లో ఉన్నటువంటి చిన్నదంట సిరియా దేశపు సైన్యాధిపతి అంటండి నయమాను మరి తీసుకొచ్చేసినప్పుడు అంటే చెరగా తీసుకుని వచ్చారు అని అక్కడ రాయబడి ఉంది. ఈ విషయాలు మీకు అందరూ తెలుసు. చాలా సార్లు ఈ వాక్యాన్ని మీరు వినే ఇండ్లు ఉండొచ్చు. అండి వినలేదంటారమ్మా? విని ఉంటారు. షోమ్రోన్లో ఉన్న చిన్నదాని గురించి మీరు వినలేదా? విన్నారు కదా. అయితే ఈ చిన్నదంటండి అక్కడ బానిసగా పనిచేస్తుంది. బానిసగా పనిచేసినా సరే అక్కడ ఏం చేయట్లేదు అని అంటే ఆ యొక్క బానిసగా నన్ను తీసుకొచ్చారే, వీళ్ళ మీద కక్ష సాధింపు చేద్దాము అని కూడా లేకోకుండా ఈ యొక్క ఆ సిరియా దేశపు సైన్యాధిపతి అయినటువంటి నయమాను కంటండి ఆ భార్య కంట ఉపచారం పరిచర్య చేస్తా ఉందంట. ఈ సైన్యాధిపతి కుష్టి రోగంతో బాధపడుతున్నాడు. కుష్టి రోగం ఉన్న వాడిని ఎక్కడ ఉంచుతారు? ఊరు వెలుపల ఉంచుతారు. అయితే ఈయన్ని ఊరు వెలుపల ఉంచాల్సింది ఈయన దాసేసాడు అనమాట తన కుష్టి రోగాన్ని. దాసేసినప్పుడు చిన్నది గమనించింది, అమ్మా మన యజమానుడికి కుష్ఠరోగం ఉంది, ఈ కుష్ఠరోగం పోవాలంటే షోమ్రోన్లో మా ప్రవక్త అయిన ఒక దైవజనుడు ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అక్కడ మూడో వచనంలో అంటది, అది షోమ్రోన్లో ఉన్న ప్రవక్త దగ్గర నా ఏలినవాడు నేను కోరుచున్నాను.
ఉండవలెనని.
హల్లెలూయా. నా దైవజనుడి దగ్గరికి వెళ్తే మన యజమానుడుకున్న కుష్టి రోగం పోతుంది అని సిలువ సువార్తని చిన్నపిల్ల ప్రకటిస్తుందండి.
హల్లెలూయా. ఒక చిన్న పిల్ల గొప్ప సైన్యాధిపతి భార్యకి ఎంత మంచి ఉపదేశం చేస్తుందో చూసారా? సువార్తను ప్రకటిస్తుంది. నువ్వు ఎంతమందిని దేవుని దగ్గర తీసుకురాగలిగావు? ఈ రోజు స్త్రీల కూడుకుంది, ఇరుగు పొరుగు వాళ్ళని, పక్కమటి వాళ్ళని రాత్రి దగ్గర దగ్గర నూట యాభై మంది అలాగ వచ్చారు కదా. వంద మంది అయ్యి ఉంటారా అండి? ఒక డెబ్బై మంది పోనీ. ఇంతమందిలో కనీసం నువ్వు ఒక నలుగురునో ముగ్గురునన్నా ప్రోత్సహించగలిగావా? అమ్మ ఈ రోజురా, ఈరోజు మనకే కొడుకుంది, స్త్రీల కొడుకుంది, వెళదాము అని ప్రోత్సహించి అనుకుందా. ఈ చిన్నదైతేనండి వాళ్ళని బానిసగా తీసుకొచ్చినా సరే ఏ కక్ష